ఎన్టీఆర్ జిల్లా మైలవరం సర్కిల్ మైలవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడు వెలుగులోకి రాబడిన వేములమడ లక్ష్మీ హిరణ్ హిరణ్య, వేములమడ నీలాసాయి చిన్నారుల మృతి, అనుమానాస్పద మృతి విషయమై crime number one seventy two of two thousand twenty five under section one ninety three one ninety five B N S ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది.
అదే ఉంది వస్తున్నారు ఈలో పెట్టేసి
ఈ కేసులో పోలీసు వారికి సమాచారం రాగానే దర్యాప్తు నిమిత్తం అక్కడికి వెళ్ళేటప్పటికి ఇద్దరు పిల్లలు అత్యంత దారుణంగా చంపివేయబడి డీకంపోజ్డ్ పొజిషన్లో పిల్లలు మంచం మీద పడుకుని ఉండడం జరిగింది. దానితో ఇమీడియట్గా క్లూస్ టీంని పిలిపించుకోవడం, అసలు ఆ మరణానికి గల విషయాలు ఏంటి అని తెలుసుకోవడానికి పూర్తిగా నేరస్థల పరిశీలన చేయడం జరిగింది. ఈ నేరస్థల పరిశీలనలో ఒక పాయిజన్ డబ్బా, అలాగే ఒక సూసైడ్ నోట్ కూడా లభించింది. వాటిని మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేయడం, తర్వాత తండ్రి ఈ నేర ఈ పిల్లల యొక్క దర్యాప్తులో పిల్లల యొక్క తండ్రే ఈ నేరం చేసినట్టుగా తెలిసింది. అయితే ఈ నేరం చేసిన విధానంలో ప్రజలను, చుట్టుపక్కల వారిని, పోలీసు వారిని తప్పుదోవ పట్టించడానికి ఈ సూసైడ్ నోట్ని తయారు చేసి తన ఆర్థిక ఇబ్బందుల మూలాన, భార్య లేకపోవడం మూలాన, ఈయన ఒక్కడే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతే పిల్లలు అనాథలు అయిపోతారు, ఆడపిల్ల ఉండలేదు అని ఒక కట్టుకథ అల్లి దానిని ఒక సూసైడ్ నోట్ రూపంలో పెట్టి దాన్ని సర్క్యులేట్ చేసి పోలీసులు కనిపించే విధంగా పెట్టి పిల్లల తండ్రి ఇంటి నుంచి పారిపోయాడు. తర్వాత అయితే ఈ పారిపోయిన విషయం తెలియక పిల్లల తండ్రి ఎక్కడ చనిపోయి ఉంటాడేమో అనే ఉద్దేశంతో చుట్టుపక్కల నదులు, మన ఇబ్రహీంపట్నం ఫెరీలో కూడా చెక్ చేయడం జరిగింది. తండ్రి యొక్క కాల్ డీటెయిల్స్ తీసుకొని ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో చెక్ చేయించాం. ఈ ప్రకాశం బ్యారేజ్ వరకు కూడా చెక్ చేయడం జరిగింది. అయితే ఎక్కడా కూడా దొరకపోవడంతో చుట్టుపక్కల పోలీస్ స్టేషన్స్లో కూడా అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీస్ తోటి ఈ యొక్క ఈ తండ్రి యొక్క మృతదేహం ఏమైనా మ్యాచ్ అవుతుందేమో అని కూడా చెక్ చేయడం జరిగింది. అది కూడా దొరకలేదు. అయితే కంటిన్యూస్ వాచ్, ఈ సీడీఆర్ అనాలిసిస్ చేయడం మూలాన అయితే ఈ నిందితుడి యొక్క ఫోన్ నెంబర్ ఒకటి తెలియడంతో ఇమీడియట్గా నిందితుడిని ట్రాక్ చేసి.